మమ నామ మంజు. అహం దశదినసంస్కృతసంభాషణాశిబిరస్య छात्रा अस्मि. మమ గురుః ఆనంద కుమార్ మహోదయः. యద్యపి తథాపి, ఇలా అయినప్పటికీ అలా. యద్యపి సః ధనవాన్ నాస్తి తథాపి దానం కరోతి. యద్యపి సః ధనవాన్ అస్తి తథాపి దానం న కరోతి. అతడు ధనవంతుడు కాదు, అయినప్పటికీ దానము చేయును. అతడు ధనవంతుడు అయినప్పటికీ దానము చేయడు. యద్యపి అనారోగ్యం అస్తి తథాపి పురుషః కార్యాలయం గచ్చతి. యద్యపి ఆరోగ్యం సమ్యక్ అస్తి తథాపి సః న పఠతి. అనారోగ్యంగా ఉన్నది అయినప్పటికీ పురుషుడు కార్యాలయమునకు వెళ్ళును. ఆరోగ్యం బాగానే ఉన్నది అయినప్పటికీ అతడు చదువడు. యద్యపి పరీక్షా శ్వః అస్తి తథాపి సా బాలిక అద్య నిద్రాం కరోతి. రేపు పరీక్ష ఉన్నది అయినప్పటికీ ఆ అమ్మాయి ఈరోజు నిద్రపోవుచున్నది. జయతు సంస్కృతం జయతు మనుకులం, జయతు సంస్కృతం జయతు మనుకులం, జయతు సంస్కృతం జయతు మనుకులం. ధన్యవాదాలు.